చెప్పు.
నిరుపేద కుటుంబం అండి, ఏమీ ఆధారం లేదండి. 5 రూపాయలు వడ్డీ షాపు నేను 2,50,000 రూపాయలు తెచ్చుకుని నేనే ఇప్పించానండి. తెచ్చుకొని ఏదో బతుకుదామని పెట్టుకున్నాడండి అవుటివాడు. దాని మీద ఇవాళ అకస్మాత్తుగా ఈ పెట్టుకున్న బతుకు తెరువుని తీసేయడానికి కారణం చెప్పకుండా పోలీసు వారితో వచ్చి తీయించేస్తున్నారండి. ఇది పేదల మీద మీరు చేసే ఈ యొక్క అరాచకాన్ని మీరు చూసి, బాబు పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని నమ్మి మేము ఓట్లు వేసాము, మీరు వచ్చి మా పేదవాళ్ళందరినీ ఉద్ధరిస్తారని వేసాము. మరి ఇలాగా అన్యాయం చేసి పేదోళ్ళు కడుపు కొడితే మరి మీ యొక్క ఉన్నత స్థితిగా అందరూ చెప్పుకుంటున్నాం. మరి ఇలా చేస్తే మరి ఎలా బాబు కళ్యాణ్ గారు? మీరు పెద్దవారు, అధికారులు కాబట్టి మాకేదో భిక్ష పెట్టి మా బతుకు తెరువు మీరు నిలబెడతారని మీకు పదే పదే మీకు నమస్కరించుకుంటున్నాను.
ఓకే.
ఓకే కదా?
ఓకే అండి.